Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫార్టీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఏమండి, డాక్టర్ గారు ఏమన్నారు? ఎలా ఉందంట మన బాబు కండిషన్ అడుగుతుంది తులసి డాక్టర్తో మాట్లాడి వచ్చిన భూషణ్తో. నిన్నటి నుంచి కంగారు పడుతున్న భార్యని చూస్తే జాలేసింది భూషణ్కి. పర్వాలేదు రా అంటూ వెయిటింగ్ రూమ్లోకి తీసుకెళ్లాడు. పొద్దుటి నుంచి ఏమైనా తిన్నావా, లేక ఇలాగే ఏడుస్తూ ఉన్నావా అంటూ టిఫిన్ తెప్పిస్తాడు ఆమెకి. పర్వాలేదు నాకు, బాబు ఎలా ఉన్నాడు అంటూ కళ్ళు తుడుచుకుంటుంది తులసి. ముందు తినవే అన్నాడు. వద్దు, నాకు నా కొడుకు ఎలా ఉన్నాడు అని తెలిసే వరకు పచ్చి గంగ కూడా ముట్టను అంటూ బెట్టు చేస్తుంది తులసి. ఏంటే తినక బీపీ డౌన్ అయ్యి ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతావో అని నేను భయపడుతుంటే నా కొడుకు నా కొడుకు అంటావు. వాడేమైనా బార్డర్లో పోరాటం చేసి బెడ్పై పడ్డాడా? బాగా బలిసి కొవ్వు ఎక్కి కొట్టుకున్నాడు, ఎవడికో బాగా కాలింది, అందుకే బెడ్ ఎక్కాడు అంటాడు కోపంగా భూషణ్. ఎంతైనా మన కొడుకండి అంటూ ఏడుస్తుంది తులసి. అందుకే పోలీసులతో ఎంక్వైరీ చేయిస్తున్నాను, ఇటు ట్రీట్మెంట్ చేయిస్తున్నాను. వదిలేశానా? నాకు మాత్రం వాడి మీద ప్రేమ లేదా? నువ్వు తిను, వాణ్ణి రూమ్కి షిఫ్ట్ చేస్తారంట, వెళ్ళి చూద్దాం అంటాడు భార్యకి నచ్చజెబుతూ. సరే అని తింటూ, ఇంతకీ డాక్టర్ ఏమన్నాడు మళ్ళీ అడుగుతుంది అమాయకంగా తులసి. ఏముంది, కాళ్ళు చేతులు విరగలేదు, తలకి గట్టి దెబ్బలు తగలలేదు. కానీ వాళ్ళు కొట్టిన దెబ్బలు ఎలా ఉన్నాయంటే బాడీలోని కండరాలు మొత్తం డ్యామేజ్ చేశాయి, కోలుకోవడానికి చాలా టైం పడుతుందని చెప్పాడు డాక్టర్. ఆ మాట వినగానే ఏడుస్తూనే ఇక మాట్లాడక చూస్తూ ఉండిపోతుంది తులసి. భార్యని చూసి, నువ్వు బాధపడకు, వీడికి ఒక ఆరు నెలలు రెస్ట్ అవసరం ఉందంట. ఈ లోపల బద్రీనాథ్తో మాట్లాడి ఇంటి పట్టునే ఉంటాడు కాబట్టి ఆ అమ్మాయితో పెళ్లి చేసేద్దాం, తర్వాత వాడే మారుతాడు అంటాడు భూషణ్. అలాగే అని తల ఊపుతుంది తులసి అమాయకంగా. డ్రైవింగ్ చేస్తున్న చైతన్య మనసంతా చేదుగా అయిపోయింది. జరిగిన దాంట్లో వేద తప్పు లేదు, తన కోసమే డ్రెస్ చేసుకుందని గీత చెప్పినప్పటి నుంచి మాటి మాటికి తన వైపు చూస్తున్నాడు. కానీ తను విండో నుంచి బయటికి చూస్తుంది. చైతన్య వైపు అసలు చూడడం లేదు వేద. చాలా బాధ అనిపించింది, అనవసరంగా అరిచాను తనపై అని చైతన్య తనను తాను తిట్టుకుంటూ డ్రైవింగ్ చేస్తున్నాడు.
కార్ ఆపి రెస్టారెంట్లోకి వెళ్ళారు. అక్కడ అంతా సెల్ఫ్ సర్వీస్. ఒక కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ముభావుగా కూర్చుంది వేద తల వంచుకొని. ఇప్పుడే కాదు, మాల్లో డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పటి నుంచి అలాగే ఉంది. ఏడుస్తుందేమో అనుకున్నాడు. కానీ తన కంటి నుంచి ఒక చుక్క కన్నీళ్లు కూడా తీయలేదు. ఏడిస్తే బతిమాలి నచ్చజెప్పవచ్చు. కానీ తనని అలా చూస్తుంటే భయమేసింది మొదటిసారి చైతన్యకి. నాన్ వెజ్ లవర్స్ అయిన గీత, ఆయుష్ అందులోని వెరైటీస్ చెక్ చేసుకుంటూ ప్లేట్లు పట్టుకొని నించున్నారు. చైతన్య వేద కోసం వెజ్ ఐటమ్స్ ప్లేట్లో పెట్టుకుని టేబుల్ దగ్గరికి వస్తాడు. సారీరా, తొందరపడ్డాను. మరోసారి ఇలా జరగదు, తప్పైపోయింది అంటాడు. వేద చైతన్యని చూసి అంటూ ఫేస్ పక్కకు తిప్పుకొని కూర్చుంటుంది. దాంతో చైతన్య అటువైపు చైర్లో వెళ్ళి కూర్చుంటాడు. నిజంగా సారీరా, క్షమించవా ఈ దాసుణ్ణి అని చెవులు పట్టుకుంటాడు. అలక కోపమో తెలియట్లేదు కానీ సైలెంట్గా చైతన్య ఫేస్ చూస్తూ ఉంటుంది వేద సీరియస్గా. తప్పైపోయింది, ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా అంటాడు మళ్ళీ. తను మళ్ళీ ఎటో చూస్తుంది. సరే చూస్తా, ఇంకా ఎంతసేపు నీ అలక, ఎప్పటికైనా నా కౌగిట్లోకి రావాల్సిందే అంటూ ఉండగా ఆయుష్ గీతలు ప్లేట్లు పట్టుకొని వస్తారు. అదేంటి బావా, నువ్వు మాతో వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చావేంటి? పక్కనున్న ప్లేట్ చూస్తూ డౌట్ఫుల్గా అడుగుతుంది గీత. వేదకి ఫుడ్ తెచ్చాను అంటాడు చైతన్య. ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఒక బాస్ తన పిఏకి సేవలు చేయడం. గ్రేట్ వేద, ఆమె కోపాన్ని కంట్రోల్ చేసుకుని అంటుంది గీత. గిల్టీగా అనిపిస్తుంది వేదకి గీత అలా అనేసరికి. వేద ఫీలింగ్స్ గెస్ చేసిన చైతన్య తను నా పిఏ మాత్రమే కాదు, నా ఫ్రెండ్ కూడా అంటాడు చైర్లో వెనక్కి వాలి హుందాగా. మనసులో తీన్ మార్ డ్యాన్స్ చేస్తూ పైకి మాత్రం బ్రో ఈ ప్లేట్ మీరు తీసుకోండి, నేను ఇంకొకటి తెచ్చుకుంటా అంటూ పైకి లేచాడు ఆయుష్. వద్దు ఆయుష్, నువ్వు కూర్చో అంటూ ఉండగా రెస్టారెంట్ మేనేజర్తో పాటు ఒక నలుగురు వెయిటర్స్ సర్వింగ్ ట్రాలీ తీసుకుని వస్తారు. సారీ సార్, మీరు విజిట్ చేస్తున్నట్టు ముందే తెలిస్తే స్పెషల్గా టేబుల్ అరేంజ్ చేసేవాళ్ళం అంటూ మేనేజరే స్వయంగా చైతన్యకి ప్లేట్ పెట్టి సర్వ్ చేస్తాడు. వెయిటర్స్ టేబుల్ మొత్తం ఐటమ్స్లతో నింపేస్తారు. స్వయంగా మేనేజర్ వచ్చి సర్వ్ చేస్తుండటంతో కొంచెం షాక్లో చూస్తారు ముగ్గురు.
It's okay mister Nayak, office వర్క్లో ఉన్నాను, మా కజిన్స్ వచ్చి లంచ్కి వెళ్దామంటే సడన్గా ఇటు మూవ్ అయ్యాం అని మేనేజర్కి చెప్పి ఈ ముగ్గురిని పరిచయం చేస్తాడు చైతన్య. మేనేజర్ వెళ్ళిపోతాడు, ఏదైనా అవసరం ఉంటే పిలవండి అని చెప్పి. సో ఇది మీ ఓన్ రెస్టారెంట్ పెద్దవి చేసి డౌట్ క్లియర్ చేసుకున్నట్టుగా అడుగుతాడు ఆయుష్. ఎస్ అని అందంగా నవ్వుతాడు చైతన్య. వేద వైపు చూస్తే తను ఇంకా తినడం స్టార్ట్ అవ్వదు. తను తినే వరకు తినకూడదని అలాగే కూర్చుంటాడు. తన స్టేటస్ గురించి ఆలోచించకుండా తన యాటిట్యూడ్ని కూడా పక్కన పెట్టి తనపై ఇంత ప్రేమను కురిపిస్తున్న నా చైతన్యని నేను ఇలా ఏడిపించకూడదు అని వేద మనసులో అనుకుంటూ నెమ్మదిగా తినడం మొదలు పెడుతుంది వేద. వేద తినడం చూసి అమ్మయ్య అనుకొని చైతన్య తను కూడా తినడం స్టార్ట్ చేస్తాడు. తినడం అన్ని ఐటమ్స్ సూపర్గా ఉండడంతో ఫుల్గా లాగిస్తారు ముగ్గురు. వేద చైతన్య వడ్డించి తెచ్చిన ఏ ఐటమ్స్ వదలడం ఇష్టం లేక తినేస్తుంది. తన అవస్థ చూసి నవ్వుకుంటాడు చైతన్య. లంచ్ కంప్లీట్ అవ్వడంతో బయలుదేరుతారు అందరూ. ఈ అమ్మాయి ఎప్పటి నుంచి పరిచయం బావా అని వేద గురించి అడుగుతుంది గీత. ఈ మధ్యనే. ఏ ఎందుకలా అడిగావు? డ్రైవింగ్ చేస్తూ గీత వైపు చూసి అడిగాడు చైతన్య. కాదు, ఫ్రెండ్ అన్నావు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారా లేక క్లాస్మేట్సా అని కొంచెం డౌట్ అంటూనే గట్టిగా వేద వినాలని అడుగుతుంది. అలాంటిది ఏమీ లేదు, ఫ్రెండ్షిప్కి కొన్ని ఏళ్ల పరిచయం అవసరం లేదు గీత అన్నాడు చైతన్య. అంతలోనే మధ్యలో కల్పించుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ బ్రో, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన ఫ్రెండ్గా కాదు కదా, అట్లీస్ట్ ఒక మనిషిగా కూడా చూడరు కొంతమంది. ఎంతసేపు వాళ్ళు చెప్పేదే వినాలి అంటారు, కానీ ఎదుటి మనిషి మనసులో ఏముందో అర్థం చేసుకోరు. వాళ్ళతో పోలిస్తే మీ ఫ్రెండ్షిప్ చాలా గొప్పది ఆయుష్ అంటాడు ఇండైరెక్ట్గా గీతని. వేద మీద కోపంలో ఉన్న గీతకి ఆయుష్ మాటలు పట్టించుకునే ఓపిక లేదు. దాంతో అసహనంగా విండో నుంచి బయటికి చూస్తుంది. అయినా వేద మీరు అంతలా అలుగుతారా మా బ్రో మీద? మిమ్మల్ని షార్ట్ డ్రెస్లో చూడడం మా బ్రోకి ఇష్టం లేదు, అందుకే కోప్పడ్డాడు. ఆ కోపాన్ని కాదు, మీపై ఉన్న ఎఫెక్షన్ అలాంటిది, దాన్ని అర్థం చేసుకోండి అని ఇంకా ఏదో అనే లోపల చైతన్య ఫ్రంట్ మిర్రర్ నుంచి కోపంగా ఆయుష్ని చూస్తాడు. అంతే, టక్కున ఆగిపోతాడు ఆయుష్. ఏంటి ఆయుష్ ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవైపు నన్ను ఇరిటేట్ చేయడానికి వీళ్ళను మెచ్చుకుంటున్నాడా, లేక వీళ్ళ మధ్య నిజంగానే ఏమైనా ఉందా అని ఆలోచించిన గీత, చిచి నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను, ఆయుషే కావాలని నన్ను రెచ్చగొడుతున్నాడు, కానీ వాడి మాటలకి నేను రెచ్చిపోనుగా అనుకుంటూ చెవిలో ఇయర్ ఇయర్ బడ్స్ పెట్టుకొని పాటలు వింటుంది గీత. ఆయుష్ వేద ఇంకేదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటారు. అలా నవ్వుతూ ఫ్రంట్ మిర్రర్లోకి చూస్తుంది వేద. చైతన్య తనని చూడడం చూసి ముఖం తిప్పుకుంటుంది చిరుకోపంగా. దాంతో చైతన్య నవ్వుకుంటాడు. అప్పటికే మబ్బు పట్టిన ఆకాశం చినుకులతో మొదలైన పెద్ద వర్షంగా మారింది. కొద్దిసేపట్లో రోడ్లన్నీ వాటర్తో నిండిపోయాయి. దానికి తోడు దూరంగా ఏదో చెట్టు కొమ్మ పడి ఫుల్గా ట్రాఫిక్ జామ్. అది క్లియర్ అవ్వడానికి టైం పడేలా ఉంది. ఈలోపు కారులోకి వాటర్ వచ్చేలా ఉంది అనుకొని చెట్టు కిందికి వెళ్తారు నలుగురు. పక్కనే వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు కింద కూర్చొని ఉన్నారు. వాళ్ళ పక్కన చాలా వెహికల్స్ ఆపి చాలామంది ఉండడంతో అక్కడ పెద్దగా ప్లేస్ లేదు. ఒక పక్కన వెళ్ళి నిల్చున్నారు వీళ్ళు. వర్షం ఎక్కువ అవ్వడంతో చెట్లపై నుంచి సన్నని తుప్పర్లు మీద పడుతున్నాయి. పైగా చల్లని గాలి వీచి ఒంట్లో వణుకు పుట్టిస్తుంది. వేద కాస్త దూరంలో వెళ్ళి వర్షంలో చేతులు పెట్టి ఆడుతుంది. చైతన్య వేదని ఒక కంట గమనిస్తూ గీత ఆయుష్లతో మాటలల్లో ఉంటాడు. గీతకి కాల్ వస్తే మాట్లాడుతూ కొంచెం పక్కకి జరిగి వెళ్ళిపోతుంది. వేద ఇక చాలు వచ్చేయ్ అంటాడు చైతన్య. తను వినిపించుకోలేదు, అలాగే ఆడుతుంది వాటర్లో. వెన్ని వద్దు వచ్చే వెనక్కి అంటాడు మరొకసారి. విననట్టే ఆడుతూ ఉంటుంది. చేతులు కట్టుకొని తనని చూస్తూ ఉంటాడు తను ఇక వినదు అని తెలిసి. అప్పుడే గట్టిగా ఒక మెరుపు మెరిసి పెద్ద సౌండ్ వస్తుంది. బహుశా పక్కనే పిడుగు పడిందేమో అన్నంత. ఆ సౌండ్కి ఒక అమ్మాయి భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి పక్కనే ఉన్న ఒక అబ్బాయిని గట్టిగా వాటేసుకుంది. అతను కూడా సిచ్యువేషన్కి తగ్గట్టు నేనున్నానని అన్నట్టుగా గట్టిగా చుట్టేసుకున్నాడు. ఆ సీన్ చూసి అక్కడున్న వాళ్ళందరూ క్లాప్స్ కొడతారు. పిడుగు మాట ఏమో కానీ మంచి లవ్ సీన్ దొరికింది చూడడానికి అంటారు ఒకరిద్దరు నవ్వుతూ. ఆ మాటలు విని ఫోన్లో ఉన్న గీత కూడా అందరితో పాటు క్లాప్స్ కొడుతూ ముందుకు రెండు అడుగులు వేసి వాళ్ళని చూసి స్టన్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చైతన్య అండ్ నివేదలు.
చిగురాకులా వణుకుతున్న ఆమెను రెండు చేతులతో బంధించుకొని, చెప్పాను కదా ఎప్పటికైనా నా కౌగిట్లోకి రావాల్సిందే అని ఆమెకి మాత్రమే వినిపించేలా నెమ్మదిగా అంటాడు చైతన్య. అతని మాటలు వింటూనే అక్కడ క్లాప్స్ గట్టిగా వినిపించేసరికి కొంచెం తేరుకొని నెమ్మదిగా అతని వెనకాలే వెళ్ళి నిలబడింది సిగ్గుపడుతూ వేద. చిన్న విన్నపం, ఈ సీన్ కోసం నేను ఎప్పటి నుంచో వెయిటింగ్. చైతన్య నివేదాల ప్రేమను అందంగానే చూపిస్తున్నానని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో నాకు చెప్పండి నా ప్రియమైన లిజనర్స్. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, నేను డైలీ అప్డేట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను, కానీ నెట్ స్లో వస్తుందని హైదరాబాదులో ఈ మధ్యనే తెలిసింది. అది ఎందుకో నాకు కూడా తెలీదు. బట్ ఒక ఒక ఎపిసోడ్ మాత్రం కరెక్ట్గా అప్లోడ్ అవుతుంది, మరొక ఎపిసోడ్కి మాత్రం చాలా టైం తీసుకుంటుంది. అంతే తప్ప నేను ఇవ్వకూడదని లేట్ ఏం చెయ్యట్లేదు. నా ప్రాబ్లమ్ని మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి మరొకసారి చెప్తున్నాను. ఇంకొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.